రాష్ట్రంలో చూసుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి బదిలీల్లో గందరగోళం అయితే చోటు చేసుకుంది. జీవో ఫైవ్ ఫైవ్ను ఇక్కడ సవరించాల్సిందేనంటున్న ఉద్యోగులు అనమాట. పదోన్నతులు కల్పించి ట్రాన్స్ఫర్ చేయాల్సిందని చెప్పేసి సీనియర్లు వినతి అయితే చేస్తున్నారు. మిగులు సిబ్బంది ఏం చేస్తారో స్పష్టం అయితే లేదు. వార్డు సచివాలయ ఉద్యోగుల తరహాలో గ్రామ సచివాలయ సిబ్బందికి సొంత మండలాల్లోనే అయితే ఉండాలి. మాతృ సంస్థలకు వెళ్తే ప్రమోషన్లు అయితే వస్తాయని స్పష్టం చేస్తున్న మంత్రి ఇక్కడ జిఎస్డబ్ల్యూఎస్లో పదోన్నతులు ఆస్కారం లేదని అయితే వివరిస్తున్నారు. సొంత మండల నిబంధన మార్చేది లేదంటున్న స్పష్టం చేస్తూ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా జేసీ జేఏసీల ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా సొంత మండలాల్లో పోస్టింగ్ ఇవ్వకపోవడంతో ఇదంతా ప్రాబ్లం వచ్చింది. వార్డు సచివాలయాలకు అయితే మినహాయింపు ఇవ్వడం జరిగింది. తాజాగా వార్డు సచివాలయ పరిధిలో పనిచేస్తున్న సిబ్బందికి సొంత మండలాల నిబంధన నుంచి మినహాయింపు అయితే ఇచ్చారు. వారి సొంత మండలాలు వారు సొంత వార్డు సచివాలయాలు కాకుండా ఇతర వార్డు సచివాలయాలకు బదిలీ చేసుకునే సౌలభ్యం అయితే ఇచ్చారు. దీంతో గ్రామ సచివాలయ సిబ్బంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒకే రకమైన విధులు నిర్వర్తించే తమ పట్ల ప్రభుత్వం ఎందుకు కక్షపూరితమైన వార్డు సచివాలయ సిబ్బందికి ఇచ్చిన మినహాయింపు మాకు ఎందుకు అని చెప్పేసి అడుగుతున్నారు. ఇక ప్రమోషన్లు కూడా ఇవ్వండి అని చెప్పేసి కోరుతున్నారు. ఐదేళ్ల సర్వీస్ పూర్తి చేసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా బదిలీ కావాల్సిందని స్పష్టం చేసిందనమాట జిఎస్డబ్ల్యూఎస్ శాఖ. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం తమకు పదోన్నతి కల్పించిన తర్వాతే బదిలీల ప్రక్రియ చేపట్టాలని డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఇక నేతలు అయితే రెచ్చగొడుతూ ఉన్నారు. మొత్తం మేము చూసుకుంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఒక పక్కన మరో పక్కన మనం చూసుకుంటే మిగులు సిబ్బంది మాట ఏమిటి అనేది కూడా అర్థం కావట్లేదు అనమాట. అంతా ఒక్కటే మొత్తంగా రేషనలైజేషన్ ప్రక్రియ కూడా సిబ్బందితో నిరుత్సాహం అయితే పరుస్తుంది. ఉన్నత చదువులు చదువుకొని అడ్మిషన్లు అడ్మిట్లుగా ఉన్న వారిని కూడా క్లస్టర్లో ఇతర సిబ్బందితో కలిపివేయడంపై వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పని విధానం ప్రకారం పదోన్నతి కల్పించాలని, కానీ ఇంకా దీనికి దిగువ స్థాయికి దిగజార్చడం ఏంటని చెప్పేసి వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా పాత జిల్లాల పరిధిలో బదిలీలు ఉంటాయని పేర్కొనడంతో ఒక మండలం నుంచి మరొక మండలానికి బదిలీ అయితే చాలా ఇబ్బందులు అయితే పడాల్సి ఉంటుందని వాపోతున్నారు. ఇక మహిళా పోలీసులు ఏం చేస్తున్నారు? గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో గత ఐదేళ్లుగా మహిళా పోలీసులు విధుల్లో ఇక్కడ ముఖ్యంగా నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఐదేళ్ల కాలంలో వీరు ఒక్కరోజు కూడా ఇంటికి వెళ్ళి ఒక విధానాన్ని పరిష్కరించారని దాఖలాలు అయితే లేవు. కేవలం కార్యాలయానికి వచ్చి సంతకం పెట్టి జీతం తీసుకోవడమే పనిగా ఉండేది. వీరికి ఇతర విధులు అప్పగించాలని చెప్పేసి అప్పగించేవారు కాదు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక విద్య వెల్ఫేర్ సెక్రటరీ తరహాలో దీనికి సంబంధించి కూడా సచివాలయంలో పనిచేసే సిబ్బంది అందరికీ కూడా వివిధ రకాల సర్వేలు అయితే నిర్వహణలు బాధ్యతలను అయితే అప్పగించారు. దీంతో కొంత పని కల్పించినట్లయింది. అయితే ప్రస్తుతం బదిలీ ప్రక్రియలో ఉమెన్ పోలీస్ పోస్ట్ సి కేటగిరీలోకి వెళ్ళాలంటే చాలా చోట్ల వీరి అవసరం లేదన్న వాదన కూడా వినిపిస్తుంది. అయితే వీరిని పోలీస్ శాఖ అప్పగిస్తారా లేదా మహిళా శిశు సంక్షేమ శాఖలో సేవలు అందించేందుకు వినియోగించుకుంటారా అనేది ప్రభుత్వం స్పష్టం చేయాల్సిన అవసరం అయితే ఉంది. పలు ఉద్యోగ సంఘాల ప్రతినిధులు కూడా డిమాండ్ చేస్తున్నారు. సో ఏది ఏమైనా మొత్తంగా చూసుకుంటే గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి పదోన్నతులు ఇచ్చిన తర్వాతే బదిలీలు అయితే చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం అయితే చేస్తామని చెప్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.